నమస్తే, నేను మీ సుధాకర్ రావు. పార్ట్ 1 వీడియోలో మనం హైదరాబాద్ నుంచి ప్రయాగరాజ్ ఎలా చేరుకోవాలి, కుంభమేళా యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకున్నాం కదా. పార్ట్ 2లో మనము ప్రయాగరాజ్ నుంచి అయోధ్య, అక్కడి నుంచి చిత్రకూట్ ఎలా చేరుకోవాలి, చిత్రకూట్ నుంచి తిరిగి హైదరాబాద్ ఎలా రావాలో తెలుసుకుందాం. మేము ప్రయాగరాజ్లో స్నానం ఆచరించి కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ప్రయాగరాజ్ నుంచి బయటకు వచ్చేసరికి సమయం రాత్రి 9 గంటలైంది. ప్రయాగరాజ్ నుంచి అయోధ్య 164 కిలోమీటర్లు, సన్నని రోడ్డు, విపరీతమైన ట్రాఫిక్ కారణంగా 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న మేము ప్రతాప్గఢ్లో రాత్రి నిద్రించడం జరిగింది. ఇది మేము ప్రతాప్గఢ్లో మాకు ఎక్కడ రూములు దొరకపోవడంతో ఒక ఫంక్షన్ హాల్లో మేము మూడో అంతస్తులో ఒక పెద్ద హాల్ని తీసుకున్నాము. వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు. మనిషికి 500 చప్పులు తీసుకుని మొత్తం నలుగురు కదా, నలుగురికి 2000 వరకు వాళ్ళు ఛార్జ్ చేశారు. ఇదే మేము స్టే చేసింది. మేము స్నానము, సంధ్యావందనం తదుపరి కార్యక్రమాలన్నీ ముగించుకుని ప్రతాప్గఢ్లో టీ నీరు సేవించి అక్కడి నుంచి మా ప్రయాణాన్ని అయోధ్య వైపు అయితే సాగించాము. ప్రయాగరాజ్ నుంచి అయోధ్య రోడ్డు చాలా చిన్న రోడ్డు, దానికి తోడు విపరీతమైన రద్దీ ఉంది. ఎందుకంటే ప్రయాగరాజ్ వచ్చిన వాళ్ళందరూ అయోధ్య లేదా వారణాసి వెళ్తున్నారు. మేము ముందు అయోధ్యని సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ ఉత్తరప్రదేశ్లో పెట్రోల్ రేట్లు వచ్చేసి లీటర్కి 95 రూపాయలు. ఈ రూట్లో ఎక్కువ మనకి టోల్స్ కూడా పెద్దగా రావట్లేదు. ప్రతాప్గఢ్ నుంచి 50 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత వచ్చే ఊరే సుల్తాన్పూర్. భారతదేశంలో అత్యధిక ఎక్స్ప్రెస్ వేలో ఉన్న ఏకైక రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అయితే ప్రయాగరాజ్ నుంచి అయోధ్యకి వెళ్ళే రూటు మాత్రం చాలా అధ్వానంగా ఉంది. దానికి తోడు ఈ విపరీతమైన రద్దీ కూడా. ఉత్తరప్రదేశ్ ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఇవి ఉత్తరప్రదేశ్లోని పల్లెలు, గ్రామీణ జీవితం. అక్కడ ప్రజలు ఇక్కడ చూస్తున్నారు కదా, తాళ్ళని పెనవేస్తున్నారు. చిన్న చిన్న గ్రామాలు. ఇక్కడ మ్యాక్సిమం ఉత్తరప్రదేశ్లో ఇళ్ళకి ప్లాస్టరింగ్ ఉండదు. ఇదే నేను గమనించింది. ఇక్కడ హిందువులందరికీ, ముఖ్యంగా తెలుగు వారందరికీ శ్రీరాముడు అంటే ఎనలేని భక్తి మరియు విశ్వాసము. అందుచేతనే మన తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక రామాలయాలు మరియు ఆంజనేయ స్వామి దేవాలయాలు కూడా ఉంటాయి. అందుకే ప్రయాగరాజ్ వచ్చిన వారందరి తర్వాత గమ్యస్థానం అయోధ్య, అక్కడి నుంచి శ్రీ కాశీ విశ్వేశ్వరుడికి. ఇక్కడ చూడండి, ఏదో పెద్ద కార్ చేజింగ్ లాగా మనకు కనిపిస్తుంది కదా. ఎక్కడ చూసినా విపరీతమైన రద్దీ, సన్నని రోడ్ల మీద ఎవరికి వాళ్ళు ట్రాఫిక్ని మీరుతూ ఓవర్టేకులు చేసుకుంటూ ప్రయాణిస్తూనే ఉన్నారు. బయట ఎంత రద్దీగా ఉన్నా, గోల ఉన్నా మేము మాత్రం రామనామస్మరణ చేసుకుంటూ మా ప్రయాణాన్ని ముందుకు సాగించాం. మీరు కూడా రామనామస్మరణ విని తరించండి.
అయోధ్యాపతి శ్రీరామ శ్రీరామ రామ శివ కార్ముక బలరామ సీతా హృదయ సుమోదక రామ శివ కార్ముక భంజన బలరామ సీతా హృదయ సుమోదక రామ భవమోచన రావణ హర రామ హనుమత్సేవిత గుణగణ రామ.
ఆ మధురమైన రామకీర్తనలు పఠిస్తూ మేము అయోధ్య దరిదాపుల్లోకి చేరుకున్నాము. ఇక్కడ నుంచి రామ జన్మభూమి కేవలం 13 కిలోమీటర్ల దూరంలోనే. ప్రస్తుతం మనం ఉన్నదే అయోధ్య. దీని పాతనేమో ఫైసలాబాద్. ఇక్కడ నుంచి 13 కిలోమీటర్లు శ్రీ రామ జన్మభూమి రామ మందిరం మనకి ఉంటుంది. ఇదంతా ఫైసలాబాద్ పట్టణము. ఇక్కడే అయోధ్య ఎయిర్పోర్ట్ కూడా ఉంటుంది. అయోధ్య రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే ఉంటుంది. మనం అయోధ్య ధామ్కి వెళ్తున్నాం. ఇక్కడ కూడా రద్దీ మామూలుగా లేదు. మార్గ మధ్యలో మనకి అనేక హోటళ్ళు ఉంటాయి. ఇదే పార్కింగ్ లాటు. మాకు అయోధ్య రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ పార్కింగ్ లాట్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనం సుమారు 3 కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. మన ప్రయాణాన్ని సాగించాము. బండిని పార్కింగ్ చేసి మీకు ఎదురుకుండా పెద్ద భవంతి కనిపిస్తుంది కదండి, ఇది విశ్రాంతి భవనము. అంటే భక్తుల విశ్రాంతి భవనం, టూరిస్ట్ గెస్ట్ హౌస్ అంటారు కదా, అలా. ఇదే సీతా సర్కిల్. ఇక్కడ నుంచి మనకి రామ మందిరం కేవలం 1.5 కిలోమీటర్లే. అయితే దాన్ని వన్ వేగా చేసి మరో మార్గంలో మనం వదలడం జరిగింది. దీనివల్ల మనకి 3 కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది. ఇక్కడ మార్గ మధ్యలో మనకి అనేక తెలుగు బోర్డులు ఉన్న హోటల్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. అయోధ్య పురవీధుల గుండా మన ప్రయాణాన్ని సాగిస్తున్నాం. చిన్న చిన్న సందుల్లో పురాతన భవంతులు, అనేక ఉపాలయాలతో కూడిన ఈ ప్రదేశం దాదాపు మనల్ని ఓ 100 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ మార్గం గుండా ప్రయాణించడం వల్ల 3 కిలోమీటర్లు అదనమైనప్పటికీ అయోధ్య పాత నగరాన్ని చూసిన అనుభూతి మనకు కలుగుతుంది. మార్గ మధ్యలో అనేక మఠాలు కూడా వస్తున్నాయి. ఆ జనసందోహం, ఆ గోల చూసారు ఎలా ఉందో. అందుకే నేను దాదాపు నా వీడియోలు అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ఇక్కడ మనకి 2 ముఖ్యమైన దేవాలయాలు ఉంటాయి. ఒకటి హనుమాన్ గడి దేవాలయం, రెండోది రామ మందిరము. కుడివైపు కనిపిస్తుంది కదండి, ఇది హనుమాన్ గడి దేవాలయానికి వెళ్ళే మార్గం. రెండు దానికి అదే విపరీతమైన రద్దీ ఉంది. ఎట్లా సాయంత్రం అయిపోతుంది కాబట్టి మేము ముందుగా రామ మందిర దర్శనానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ జనాలు లక్షల్లో ఉన్నారు. అసలు ఇసుకేస్తే రాలనంత జనాలు అంటారు కదా, అలా ఉంది ఇక్కడ పరిస్థితి అంతా. చూద్దాం, ముందు రామ మందిరం దర్శించుకోవాలనుకుంటున్నాం. దానికి ఎన్ని గంటలు పడుతుందో చూడాలి. ఆ రామయ్యని దర్శించుకోవడానికి వచ్చిన ఆ జనసంద్రాన్ని చూడండి. 1990లో జరిగిన కరసేవ గుర్తొస్తుంది ఇంతమందిని చూస్తుంటే. సాధారణంగా మనం గొప్ప గొప్ప దేవాలయాల్ని నిర్మించుకుంటాం, కానీ ఈ దేవాలయం విషయంలో ఈ దేవాలయాన్ని నిర్మించుకోవడానికి ముందు ఆ ప్రదేశాన్ని మనం సాధించుకున్నాం. అందుకే ఆ కసి, ఆ పట్టుదల, ఆ భక్తి అంతా ఉంటుంది మనకి అయోధ్య రామ మందిరం విషయంలో. మనం అయోధ్య రామ మందిరం దరిదాపులకైతే చేరుకున్నాము.
ఈ ఎంట్రన్స్లోనే మనకి ముందుగా చెకింగ్ ఉంటుంది. చెకింగ్లకే పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయి. ఆ చెకింగ్ అనంతరం మనకి సెపరేట్గా మొబైల్ స్టోరేజ్ను ప్లస్ చెప్పుల స్టాండ్లు ఉంటాయి. భక్తులు చెప్పులు బయట పెట్టకండి, ఇంకా మీరు బయట పెడితే ఆ చెప్పులు పోయినట్టే. ఇదే మనకి చెకింగ్ ప్లేస్. ఈ చెకింగ్ తర్వాత లోపలికి వస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ వరుసగా మీకు చెప్పుల స్టాండ్ మరియు మొబైల్ మరియు లగేజ్ స్టోర్ రూమ్స్ ఉంటాయి. వీటికి కూడా పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి చూడండి. వీటికే సుమారు మాకు అరగంట వరకు సమయం పట్టింది. సుమారు 500 సంవత్సరాల నిరీక్షణ ఫలితమే ఈ రామ జన్మభూమిలోని రామ మందిరం. ఈ గొప్ప రామ మందిరాన్ని 500 సంవత్సరాల క్రితం మత ఛాందసవాదైన ఔరంగజేబు కూల్చి బాబ్రీ మసీద్ నిర్మించారు. దాన్ని తిరిగి 1990లో కరసేవ పేరుతో హిందూ సైన్యం దాన్ని కూల్చి తిరిగి రామ జన్మభూమి స్థాపనకి పునాది రాయి వేశారు. దాని ఫలితమే ప్రస్తుతం మనం చూస్తున్న రామ మందిరం. ఆ బాలరాముడి దర్శనం మీ అందరూ చేసుకున్నారు కదా. ఇది 2010లో నేను మొదటిసారి అయోధ్య దర్శించినప్పుడు, ఇది ప్రస్తుతం 2025లో మేము అయోధ్యని దర్శించినప్పుడు. ఇక్కడ మేము కాసేపు విశ్రమించడం జరిగింది. ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. మేము ఇక్కడ కాసేపు విశ్రమించి ముందుకెళ్ళిన తర్వాత మా వెనక నుంచి ఒకళ్ళు వచ్చి మాకు కారు కీస్ ఇవ్వడం జరిగింది. మేము దాదాపు 10 నిమిషాల పాటు అందరం షాక్లోకి వెళ్ళిపోయాము. అసలు కారు కీస్ అనేవి మిస్ అయితే మా పరిస్థితి ఏంటో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇంత లక్షల్లో జనాలు ఉన్నప్పటికీ దర్శనానికి మాకు పట్టిన సమయం కేవలం గంటన్నర మాత్రమే. ప్రతి నిమిషానికి 5,000 మంది దర్శించుకునేటట్టుగా అక్కడ ఏర్పాట్లు చేశారు. తిరుపతిలో కూడా ఈ విధంగా వెయిటింగ్ లేకుండా దర్శనం అయ్యే విధంగా చేస్తుంటే బాగుంటుంది. అయోధ్యలో ఇంకా చూడడానికి చాలా ప్రదేశాలు ఉన్నాయి. ముఖ్యంగా సరియు నది తీరము, hanuman జటి దేవాలయము. అయితే సమయాభావం వల్ల మేము అయోధ్యని వీడి మా ప్రయాణాన్ని ముందుకు సాగిస్తున్నాం. మా తదుపరి గమ్యస్థానం చిత్రకూట్. చిత్రకూటు అయోధ్య నుంచి 250 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము 125 కిలోమీటర్లు ప్రయాణించి రేయ్బరేలీ చేరుకున్నాం. ఇదే రేయ్బరేలీలో మేము తీసుకున్న హోటల్ దగ్గర ఉన్న ప్రదేశాలు. ఈ ప్రదేశం కాంగ్రెస్ పార్టీ కంచుకోట. పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, చివరికి రాహుల్ గాంధీ కూడా ఇదే ప్రదేశం నుంచి ఎంపీగా పోటీ చేసి గెలుపొందిన ప్రదేశం. అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలో ఉంది ఈ రేయ్బరేలీ. రేయ్బరేలీ నుంచి మా ప్రయాణం చిత్రకూట వైపు అయితే సాగిస్తున్నాము. మన తెలుగు వారికి చాలామందికి చిత్రకూట గురించి పెద్దగా తెలియదు. చిత్రకూట అనేది శ్రీరాముడికి అత్యంత ఇష్టమైన ప్రదేశం. శ్రీరాముడు 14 ఏళ్ల కాలం వనవాసం చేస్తే అందులో సుమారు 11.5 సంవత్సరాలు వారు చిత్రకూటలోనే నివసించడం జరిగింది. చిత్రకూటలోని ఆ మందాకిని నది తీరంలోని పవిత్రమైన ప్రదేశాన్ని మనం దర్శించుకుందాం.
రేయ్బరేలీ నుంచి చిత్రకూట వెళ్ళే మార్గం కూడా సన్నని దారుల గుండా, చిన్న చిన్న పల్లెల గుండా సాగుతుంది. ఇక్కడ చూడండి పంట, ఇదే ఆవాల పంట. ప్రస్తుతం ఈ సీజన్లో మొత్తం ఆవాల పంట అనుకుంటా. ఉత్తరప్రదేశ్ అనగానే గుర్తొచ్చేది మనకి ఆలు, గోధుమలు మరియు ఈ ఆవాలే. ఇదే మేము ప్రయాణించిన కారు. కాసేపు ఇక్కడ విశ్రమించి మేము తిరిగి మా ప్రయాణాన్ని చిత్రకూట వైపు అయితే సాగిస్తున్నాము. రోడ్డు పరిస్థితి అయితే బాగాలేదు, చూస్తున్నారు కదా. మనం చిత్రకూటకి అయితే చేరుకున్నాం. మీరు ఒకవేళ కారులో వస్తుంటే ముందు చిత్రకూట ధామ్ అని వస్తుంది, దాని తర్వాత చిత్రకూట వస్తుంది. ఇది రెండు రాష్ట్రాల సరిహద్దు, యూపీ మరియు ఎంపీ సరిహద్దు. మధ్యలో నదే బోర్డరు. నదికి ఒకవైపు ఉత్తరప్రదేశ్, నదికి అవతల వైపు మధ్యప్రదేశ్. మేము చిత్రకూటలో పార్కింగ్లో బండిని పెట్టేసి సుమారు 2 కిలోమీటర్లు మనం షేరింగ్ ఆటో 20 రూపాయలు తీసుకున్నారు మనిషికి. ఆటో వాడు మనని మందాకిని నదీ తీరంలో వదిలిపెడతారు. ఈ మందాకిని నదీ తీరంలోనే అనేక పురాతనమైన దేవాలయాలు మరియు శ్రీరాములు వారు నిర్మించిన పర్ణశాల కూడా మనం సందర్శించవచ్చు. ఇదే మందాకిని నదీ తీరం. ఇక్కడ స్వచ్ఛమైన నీరు ఉంటుంది, నది చాలా శుభ్రంగా ఉంటుంది. ఇదే బోటింగ్. ఇక్కడ మామూలుగా షేరింగ్లో అయితే మనిషికి 100 రూపాయలు తీసుకుంటారు, 10 మంది కావాలి. సో మేము నలుగురం కలిసి 1000 రూపాయలు ఇచ్చి ప్రశాంతంగా నదీ తీరాన్ని సందర్శిస్తున్నాం. చిత్రకూటలోని విశిష్టతలు: శ్రీరాముల వారు వనవాసం సమయంలో సుమారు 11.5 సంవత్సరాలు ఇదే ప్రదేశంలో నివసించడం జరిగింది. భరతుడు అయోధ్యకి రమ్మని శ్రీరాముల వారిని బతిమిలాడే ప్రదేశం కూడా ఇదే. చివరికి రాముల వారు రాకపోవడంతో రాముల వారి పాదరక్షకులు కూడా ఈ ప్రదేశం నుంచే భరతుడు తీసుకువెళ్ళాడు. దశరథ మహారాజు మరణించాడని తెలుసుకున్న రాముడు తండ్రికి పితృకర్మలన్నీ ఈ నదీ తీరంలోనే చేయడం జరిగింది. కకాసురుని వృత్తాంతం కూడా ఈ ప్రదేశంలోనే జరిగింది. సతీ అనసూయ గురించి మనం విన్నాం కదా, సతీ అనసూయ నివసించిన ప్రదేశం కూడా ఇదే. ఇలా ఎన్నో విశిష్టతలున్న చిత్రకూట గురించి నేను ప్రత్యేకంగా వీడియో తీస్తున్నాను. పూర్తి సమాచారం కొరకు అందులో చూడగలరు. మేము చిత్రకూట నుంచి మా తిరుగు ప్రయాణాన్ని మొదలుపెట్టాము. నిజానికి మేము కాశీని కూడా దర్శించుకోవాలి. అయితే కాశీలో ఉన్న విపరీతమైన రద్దీ దృష్ట్యా మా ప్రయాణాన్ని హైదరాబాద్ వైపు సాగిస్తున్నాం. ఈరోజు మా గమ్యం సుమారు 285 కిలోమీటర్ల దూరంలో ఉన్న జబల్పూర్. మేము జబల్పూర్ రాత్రి 10:30కి చేరుకోవడం జరిగింది. ఇంతకుముందు మేము స్టే చేసిన హోటల్లోనే మేము తిరిగి స్టే చేయడం జరిగింది. మేము ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుంచి అనగా సుమారు 3 రోజుల నుంచి సరైన ఆహారాన్ని మేము తీసుకోలేకపోవడం జరిగింది. అందుకే ఇక్కడ దగ్గరలోని ఇండియన్ కాఫీ హౌస్కి వెళ్ళి అక్కడ మన సౌత్ ఇండియన్ ఇడ్లీ మరియు ఫిల్టర్ కాఫీని స్వీకరించి మా ప్రయాణాన్ని హైదరాబాద్ వైపు అయితే సాగించాము. ఉపాహారం అనంతరం మా ప్రయాణాన్ని జబల్పూర్ నుంచి మొదలుపెట్టాము. ఉదయం 7:30 గంటలకి మొదలైన మా ప్రయాణం రాత్రి 8:30 గంటలకి మేము హైదరాబాద్ చేరుకున్నాము. మార్గ మధ్యలో ముందుగానే ప్రయాణించినట్టుగా సియోని మరియు నాగ్పూర్ మీదుగా మేము హైదరాబాద్ చేరుకున్నాము. ఈ ప్రదేశంలోనే గుర్తుంది కదండి, మేము పార్ట్ 1 వీడియోలో ఇక్కడే మా కారు కూడా చెడిపోవడం జరిగింది. మేము మధ్యప్రదేశ్ దాటి మహారాష్ట్రలోకి ప్రవేశించాము. మహారాష్ట్రలో నాగ్పూర్లో ఉన్నాం ప్రజెంట్. ఇది నాగ్పూర్ సిటీ అండ్ మెట్రో. మా ప్రయాణంలో మొత్తం 5,000 టోల్కి అయింది, 20,000 పెట్రోల్కి అయింది. అండ్ హోటల్స్, రూమ్ రెంట్స్ కలుపుకుని మనిషికి మాకు 12,000 ఖర్చు అయింది. మేము నలుగురు ఉన్నాం కాబట్టి.
మా యాత్ర ఎంతో సంతోషంగా విజయవంతంగా ముగిసింది. మేము ఈ యాత్రలో ప్రయాగరాజుని, చిత్రకూట్ని, అయోధ్యని దర్శించుకున్నాం. ఇలాంటి దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేయడం వల్ల కేవలం భగవంతుని మాత్రమే కాదు, మన గురించి కూడా మనం తెలుసుకునే అవకాశం మనకు కలుగుతుంది. ఈ ప్రయాణంలో నాకు సహకరించిన నా సోదరులకి, వీక్షించిన వీక్షకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై శ్రీరామ్. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.